దేవుని నిరూపణ. మనిషి ఉనికి ఉన్నప్పుడు దేవుడి ఉనికి ఎందుకు ఉండడు? నింగి, నీరు, చెట్టు, చీమ, గాలి, వాన, రాళ్లు, రప్పలు, నక్షత్ర, సూర్య, చంద్ర గ్రహాలు ఉన్నట్లయితే వాటిని సృష్టించిన వాని ఉనికి ఎందుకు ఉండకూడదు? సృష్టి ఉనికి అనేది సృష్టి కార్యానికి నిదర్శనం. మానవుని ఉనికి చూసే, వినే, ఆలోచించే, ప్రకృతిని నడిపించే సృష్టికర్త కూడా ఉన్నాడనేందుకు నిదర్శనం. అయితే భగవంతుడు కంటికి కనిపించని అతీంద్రియ శక్తి అనేది వాస్తవం. ఈ లోకంలో ఏదీ బాహ్య నేత్రాలకు అందదనడంలో సందేహమే లేదు. మరి అలాంటప్పుడు దేవుడిని నమ్మేందుకు అతనిని చూడడం అవసరమా? ఆకాశంలో మెరిసే నక్షత్రాలను చూసి ఓ సగటు మనిషి తాను నక్షత్రాలనే నేరుగా చూస్తున్నాడని అనుకుంటాడు. అయితే శాస్త్రీయ దృక్కోణం నుండి చూస్తే ఇది సరైనది కాదు. మనం నక్షత్రాలను చూసినప్పుడు నేరుగా నక్షత్రాలను చూడడం లేదు. బదులుగా నక్షత్రాల నుండి వేరు చేయబడిన మిలియన్ల సంవత్సరాల తర్వాత మన కళ్లకు చేరుకున్న వాటి ప్రభావాలను మాత్రమే చూస్తున్నా. మిగతా అన్ని విషయాల్లోనూ ఇదే పరిస్థితి. ఈ ప్రపంచంలో మనిషి చూస్తున్నదంతా పరోక్షంగానే చూస్తున్నాడు. నేరుగా దేనిని చూడలేడు. తనకున్న పరిమిత జ్ఞానం తప్ప ఎప్పటికీ దేన్ని చూడలేడు కూడాను. ఇతర విషయాలన్నిటి ఉనికిని పరోక్ష వాదన ఆధారంగా అంగీకరించినప్పుడు దేవుని ఉనికిని పరోక్షంగా ఎందుకు అంగీకరించకూడదు? వాస్తవం ఏమిటంటే ఈ ప్రపంచంలో అన్నిటికన్నా ఎక్కువగా నిరూపితమైన విషయం దేవుడున్నాడనేదే. ఈ ప్రపంచంలోని ప్రతిదీ పరోక్ష వాదనల ఆధారంగా నిరూపితం అవుతుంది. ప్రతిదీ తన ప్రభావాల ద్వారా తెలుస్తుంది. దేవుడు ఉన్నాడనే దానికి ఆ ఆధారమే నిదర్శనం. దేవుడు ప్రత్యక్షంగా మన నేత్రాలకు అందడు. కాని తన నిదర్శనాల ద్వారా ప్రతి చోటా గోచరిస్తూనే ఉంటాడు. నిస్సందేహంగా దేవుడన్నాడని వైజ్ఞానికంగా నిరూపించేందుకు ఈ వాదన చాలు.